Superstar Mahesh Babu Sobhita అలాగే నాగచైతన్యపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు ఉన్నట్టుండి ఇలా అన్నాడేంటి అని కూడా అందరూ షాక్ అవుతున్నారట. మొత్తానికైతే అక్కినేని నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల ఇద్దరు కలిసి కూడా మరి ఎన్నో రోజుల నుంచి ప్రేమించుకుంటున్నారు. ఇంత త్వరలోనే స్వీట్ షాక్ ఇస్తారని ఎవ్వరు కూడా ఊహించి ఉండరు. నాగచైతన్య సమంతతో పెళ్లి చేసుకొని విడిపోయిన తర్వాత అప్పటి నుంచి కూడా శోభితతో లవ్లో పడిపోయారు. అప్పటి నుంచి కూడా వీరిద్దరి గురించి ఎప్పటి నుంచో రూమర్స్ వస్తూనే ఉన్నాయి. ఇక శోభిత మరి నాగచైతన్య ఇద్దరు ఫోటోలు కూడా మరి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అయ్యాయి. శోభిత నాగచైతన్య ఇద్దరు కలిసి తిరిగిన ఫోటోలు ఎన్నో కూడా ఉన్నాయి. అయితే మరి సూపర్ స్టార్ మహేష్ బాబు కొన్ని సినిమాలకు దర్శకత్వం వహిస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే అడివి శేష్కి సంబంధించిన మూవీ ఒకటి దర్శకత్వం వహించడంతో గూఢచారి ఆ సినిమాలో అడివి శేష్తో మరి శోభిత ధూళిపాళ్ల నటించిన విషయం తెలిసిందే. ఆ యొక్క అకేషన్లో మాట్లాడుకుంటున్నప్పుడు శోభిత అలాగే అడివి శేషు, సూపర్ స్టార్ మహేష్ బాబు అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు శోభిత మొత్తానికి ఇంగ్లీష్లో మాట్లాడిందట. ఇంకా వెంటనే మరి సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా తెలుగులో మాట్లాడవా ప్లీజ్ అంటూ కూడా సెటైర్ వేశారట. అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా నవ్వారట. ఇక శోభిత ధూళిపాళ్ల ఇక వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా చెప్పుకొచ్చిందట. పుట్టింది తెలుగులో కానీ తెలుగు మాత్రం నాకు మాట్లాడడం రాదు, వైజాగ్లో పెరిగాను అంటూ కూడా మహేష్ బాబుతో మాట్లాడుకొచ్చింది. ఇక అప్పటి నుంచి వారి మధ్య స్నేహం పెరిగి పెద్ద అయిపోయింది. ఇక అప్పటి నుంచి సెటైర్స్ వేసినా పట్టించుకోదట శోభిత.